ప్రశాంతమైన జీవనము చాలా కష్టమైపోయింది. మనుషుల్ని ఆ ఫోన్ అడిక్ట్ చేసేసుకుంది. మనం కొన్ని రోజులు వాడాము దాన్ని, ఇప్పుడు అది మనం మనల్ని వాడుతుంది. అది లేనిదే పని. ఆ కూర్మావతారం గురించి విశేషానికి జపానికి ఏంది, మన సాధనకి ఏకాగ్రతకి ఎటువంటిది శంకరాచార్య. ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విశేషంగా మీ అనుభవాలు మీ కామెంట్ల విధంగా కామెంట్లో పెట్టండి. నమస్కారం అండి. అథోపి ఈ వీడియో తీయడానికి ప్రధాన ఉద్దేశం ఈరోజు చెప్పే విశేషమైన విషయం ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి సోషల్ మీడియాలో కూడా చర్చలు, గోల, ప్రశాంతమైన జీవనం లేదు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏ ఏ మనుష్యుడికైనా సరే ప్రశాంతమైన జీవనము చాలా కష్టమైపోయింది. ఇటువంటి సందర్భాల్లో మనం ఏం చేయగలుగుతాం ప్రశాంతంగా ఉండడానికి? ఆ ఫోన్ అడిక్ట్ చేసేసుకుంది. మనం కొన్ని రోజులు వాడాము దాన్ని, ఇప్పుడు అది మనం మనల్ని వాడుతుంది. అది లేనిదే పని అవ్వట్లేదు. ఫోన్ని వదిలేసి ఉండేవాళ్ళు కూడా, కఠినంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, చాలామంది అడిగే ప్రశ్న నన్ను మామూలుగా బయట పౌరోహిత్యంలో కానీ ఇత్యాది బయట ఇక్కడ ఎవరి సమస్య వచ్చినా కానీ, అయ్యా మేము సాధన చేస్తున్నాము కానీ ధ్యాస ఉండట్లేదు, ఏమి చెయ్యాలి? దశావతారాల్లో కూర్మావతారం అని ఒక అవతారం ఉన్నది. ఆ కూర్మావతారాన్ని ఆ కూర్మావతారం గురించి విశేషంగా చెప్పబడి ఉన్నది. ఎనిమిదవ అధ్యాయంలో కూర్మావతార విశేషం, కూర్మావతార ఆవిర్భావం గురించి ఉంటుంది. కాబట్టి ఈ కూర్మావతారం ఎటువంటిది అంటే, మన మనస్సుని ఒక స్థానంలో ఎప్పుడైతే మందర పర్వతాన్ని చిలకరిస్తున్నప్పుడు ఆ మందర పర్వతం ముని మునిగిపోకుండా ఒకే స్థానంలో ఉంచిన ఆ కూర్మావతారాన్ని మనం స్థాణువు అని భాకి హాలాహలం కానీ అమృతం కానీ ఇత్యాది లక్ష్మి ఇత్యాది సమస్త ఉపకరణాలు ఆ రోజు పుట్టాయి. దేనివల్ల అంటే ఆ కూర్మము వల్ల, మహావిష్ణువు ఆ కూర్మావతారం ఎత్తేందువలన అని శాస్త్రంలో ఇతిహాస పురాణాల్లో కూడా చెప్పబడినది. మీకు తెలుసు, చాలామంది విజ్ఞానులు తెలుసు. కూర్మావతారానికి జపానికి ఏంది, మన సాధనకి ఏకాగ్రతకి ఎటువంటిది? జప సాధకులు ఏం చేస్తారు అంటే, మీరు ఒక కూర్మావతారాసనం లేదా ఒక చెక్క తీసుకొని దాని మీద కూర్మ యంత్రం అని ఒకటి దొరుకుతుంది, నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను. ఆ యంత్రం ఒక చెక్క మీద వేయించుకోండి. ఆ యంత్రం ఒక చెక్క లేదా అటువంటి ఒక క్రాఫ్ట్ ఏదన్నా ఒకటి వేయించుకొని, ఒక యంత్రం వేయించుకొని, ఆ యంత్రము లేదా ఒక రాగి రాగి దాని మీద ఈ యంత్రం యంత్రం చూపిస్తాను. ఆ యంత్రం విధంగా మీరు వేయించుకొని దాని మీద కూర్చొని దాని మీద ఏదైనా ఒక ఆసనం వేసుకొని, కూర్మాసనాలు ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి, ఆ కూర్మాసనం వేసుకొని కూర్మ యంత్రం మీద, అంటే యంత్రం మీద కూర్చోకూడదు కాబట్టి యంత్రం మీద ఏదైనా ఆసనం వేసుకొని దాని మీద కూర్చొని దర్భాసనం కానీ మామూలు ఆసనం కానీ వేసుకొని దాని మీద కూర్చొని ఒక ఐదు నిమిషాలు ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం ప్రాణాయామం చేసిన తర్వాత జపం ప్రారంభం చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ కాన్సన్ట్రేషన్ అనేది జపం మీద ఉంటుంది. నేను అనుభవపూర్వకంగా చూసినది, నేను చాలామంది వాళ్ళ దగ్గర విన్నది కూడా చేసి, అంటే లేకుండా పూజా స్టోర్స్కి పోతే కూర్మ కూర్మ యంత్రాలు దొరుకుతాయి కాబట్టి మీకు దానివల్ల దానికి పెద్ద ఇబ్బంది లేదు. ఈ ప్రాణాయామం చేసిన తర్వాత జపము అనేది కొద్ది రోజులు మీకు కాన్సన్ట్రేషన్ పోతూ ఉంటుంది. కానీ మీరు కొద్ది రోజుల తర్వాత మొదట్లో ఇబ్బంది పడ్డా కానీ కానీ అతి త్వరలో మీరు ఆ ఏకాగ్రత పొందుతారు. ఈ కూర్మాసనం మీద కూర్చోవడం గాన కూర్చోవడంతో ఫలితము మీకు ఏకాగ్రత కలిగి జపం లేదా మీ సాధనపై అత్యంత ప్రభావం చూపిస్తుంది. దానివల్ల ఫలితము కూడా చాలా విశేషంగా ఉంటుంది. మీరు ఇది ప్రయత్నించి చెయ్యండి, ప్రయత్నించి చూడండి. అలాగే ఈ జప సాధకులకు చెప్పేది ఏంటంటే, మీకు తెలియని మంత్రాలు చేయకండి. అది ప్రథమంగా చెప్పేది, మీకు తెలియని మంత్రాలు చేయకండి. మీకు తెలిసిన మంత్రాలు కూడా గురోపదేశం ఉంటే చెయ్యండి. లేదా మీరు శివ శివుడి దగ్గర నుంచి మీరు ఏదైతే ఇప్పుడు శివాయ గురవే నమః అనుకుని కొన్ని మంత్రాలు తీసుకునేవి ఉంటాయి, అవి తీసుకునేటట్టయితే నిష్టగా చెయ్యండి. కానీ మా పొయ్యి అతికిపోయి నేను సాధిస్తాను అని మొండితనంతో మంత్రాలతో పెట్టుకుంటే మాత్రం ఆ మంత్రం మిమ్మల్ని ఈరోజు బాగానే ఉంటారు, రేపు బాగానే ఉంటారు. నేను ఒకప్పుడు చూశాను చాలామందిని, మంచి ఒక స్థాయికి వెళ్ళిన వాళ్ళని చూశాను. ఆ స్థాయి నుంచి ఈరోజు వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారో సోషల్ మీడియాలో చూస్తున్నారు, న్యూస్లలో చూస్తున్నారు, వాళ్ళని వాళ్ళని ఎట్లా హేళన చేస్తున్నారో, విచిత్ర విచిత్ర మంత్రాలన్నీ చేసి భ్రష్టు పట్టిపోయారు, వాళ్ళ జీవితాలు కూడా భ్రష్టు పట్టిపోయాయి. కావున మీరు మంత్రం ఏ చేసినా కానీ, నామమంత్రం చేసినా కానీ అది మీకు ఉత్కృష్టమైన శక్తిని ఇస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. శాస్త్ర పండితులకు కాదు, పురోహితులను ఉద్దేశించి కాదు, ఈ వీడియో కేవలం సామాన్య ప్రజలకు మాత్రమే. తప్పనిసరిగా మీరు మంత్ర సాధనలో గొప్ప వ్యక్తులుగా నేను చెప్పిన పరిహారం చేస్తూ ఈ కూర్మ యంత్రాన్ని పెట్టుకొని విశేషంగా జపసాధన చేయండి. మీకు ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలుగుతుంది, ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. సదా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు అనుగ్రహం మీకు ఉండాలని ప్రార్థిస్తున్నాను. హరి ఓం నమః పార్వతీపతరే. హర హర మహాదేవ హర. స్వస్తి.